Hi, welcome to my channel. మేమైతే నానా ఉరుసుకు వెళ్ళాము. చూడండి, ఈ విధంగా నానా ఉరుసులో ఎగ్జిబిషన్ ఇది. ఏవైనా ఎక్కండి, 50 రూపీస్ అంట, 50 రూపాయలు. ఈ విధంగా అయితే అంతా ఉంది. ఇది నానా ఉరుసులో ఎగ్జిబిషన్. ఆ సైడ్ ఇంకో ఎగ్జిబిషన్ ఉంది పెద్దది. మేమైతే దాంట్లోకి వెళ్ళినాము, పెద్ద దాంట్లోకి. చూస్తున్నారా, ఇది పెద్దది. ఆ సైడ్ ఉండే జైంట్ వీల్ పెద్దది. ఇవన్నీ పిల్లలకు బాగున్నాయి ఎంజాయ్ చేసేకి. ఇదైతే ఇది ఏమంటారు ఏమో నాకైతే తెలియదు, కొలంబస్. అదైతే మేమందరం ఎక్కినాము. ఎక్కినా కూడా చాలా వేస్ట్ అండి. దాంట్లో అయితే నేనైతే భలే భయపడిపోయినా, మధ్యలోనే ఆపి కిందికి దిగిపోయినాము. చిన్నపిల్లలు భయపడే వాళ్ళైతే ఎవరు ఎక్కకూడదండి అది. ఇక్కడైతే ఎంట్రన్స్ టికెట్స్ తీసుకుంటున్నాము. దీంట్లో అయితే 70 రూపాయలు అంట. ఆ సైడ్ దాంట్లో అయితే నానా ఉరుసులో ఎగ్జిబిషన్ అయితే 50 రూపాయలు. ఈ సైడ్ పెద్దది కదా, ఇది 70 రూపాయలు అంట. మేమైతే మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం ఎక్కినాము. వాళ్ళు ఎవరు భయపడలే కానీ నేను మటుకు భలే భయపడేసి మధ్యలోనే దిగేసిన. భయం ఉండే వాళ్ళు ఎవరైతే ఎక్కకండి ఇట్లాంటివి, చాలా డేంజరు. నేనైతే భలే భయపడిపోయినా అండి. అది మూవ్ అయ్యేటప్పుడు అట్లా ఇట్లా ఊగుతుంది కదా చూడండి, అది అప్పుడు భయపడిపోయినా నేను. భలే భయం వేసింది నాకైతే గన. ఇదంతా అదే ఎగ్జిబిషను. ఆ సైడ్ ఉండే నానా ఉరుసులో ఉండే ఎగ్జిబిషన్ కొంచెం చిన్నది, ఈ సైడ్ ఉండేది కొంచెం పెద్దది. చూడండి, ఈ విధంగా అయితే ఎక్కి కూర్చున్నాం మేమైతే అందరము. చూడండి, అటు నుంచి ఇటు వరకు అంతా మేమే. ఎక్కినప్పుడు ఉండే హ్యాపీనెస్ అది కదిలినాక అంతా ఎగ్జైట్మెంట్ అంతా ఎక్కడ పోయిందో ఏమో, అంతగా భయపడిపోయినా నేనైతే. ఇది చూడండి, అందరూ మా వాళ్ళంతా హాయ్ చెప్తున్నారు మీకు అందరూ. ఈ విధంగా అయితే అందరం ఎక్కినాము. ఇంకా తర్వాత దర్గాలోకి వెళ్ళి ఇంకా సదింపులు అయితే చేపించుకొని ఇంకా కొంచెం షాపింగ్ చేసుకొని ఇంటికైతే వచ్చేసినాము. ఇంటికి వచ్చే వరకు 12 అయిపోయింది, 12 అయిపోయింది. ఈ విధంగా అయితే అందరం కూర్చున్నాం బాగానే. కానీ నా వల్ల అంతా ఇదే అయిపోయింది. నేను భయపడిపోయి దిగేసిన, మిగతా వాళ్ళు అట్లే కూర్చున్నారు. ఈ విధంగా అయితే ఉరుసులో జరిగింది. నాకైతే అది ఒక్కటి బాగా చెడ్డదండి, భలే భయపడిపోయినా. ఇది వచ్చి ఉమ్రాలో ఏం జరుగుతుందో అది చూపిస్తున్నారు అక్కడ అవి పెట్టి. ఇదైతే దర్గా చూడండి, లైటింగ్తో భలే లైటింగ్తో బాగా సెట్ చేసినారు. అందంగా డెకరేషన్ కూడా చేసినారు బాగా. ఈ విధంగా దర్గా అంతా జనాలైతే భలే వచ్చినారండి. నిన్న శుక్రవారం కదా, అందుకు జనాలు భలే వచ్చేసినారు. ఆ నైట్ అయ్యే వరకు మేము పోయినప్పుడు కొంచెం తక్కువ ఉండే. ఆ తర్వాత చూసుకోండి ఇంక ఏం జనాలు వచ్చేసేసినారు. ఒకరికొకరు దొబ్బుకునేదే అయిపోయింది. ఉడిసైతే బాగా జరిగింది. నాకొకటి అది బ్యాడ్ ఇన్సిడెంట్. ఇంక అన్నీ బాగానే జరిగినాయి. ఇంక చూడండి ఇవన్నీ షాపింగ్లు. ఇందులో హైలైట్ అయితే బుర్కాలు, హ్యాండ్ బ్యాగ్స్ అయితే బాగున్నాయి. ఉడుసంతా బుర్కాలు, హ్యాండ్ బ్యాగ్స్ అయితే బాగా నచ్చినాయి నాకు. ఇవన్నీ ఇయర్ రింగ్స్, ఉంగరాలు, చిన్నపిల్లలకు ఆడుకునే బొమ్మలు, స్టీల్ సామాన్లు, సిల్వర్ సామాన్లు, ఇంకా పింగాణి కప్పులు అంట అట్లా అవన్నీ బాగున్నాయి. పింగాణి కప్పులు వెరైటీ భలే ఉన్నాయి, అవి చూపిస్తా చూడండి, అది కూడా వస్తుంది. ఇవన్నీ చిన్నపిల్లలు ఆడుకునే బొమ్మలు, హ్యాండ్ బ్యాగులు, ఇంకా అవే అండి ఇవి. ఇవైతే ఇంకా కమ్మలు చూడండి, గాజులు ఆడ చూసిన. ఇదే పెద్ద షాప్ అనుకుంటా ఆడుండేది. అన్నీ బాగా దీంట్లో అన్ని ఐటమ్స్ ఉన్నాయి. పింగాణి ఉన్నాయి, పిల్లలకు కార్లు, రిమోట్ కార్లు, అవంటే స్మోక్ కార్లు అంట అవి కూడా. మావాడైతే దీంట్లోనే ఒకటి స్మోక్ కారు కొనుక్కున్నాడు. అంత లెక్కలు తిరుక్కొని తిరుక్కొని వచ్చి లాస్ట్కి మళ్ళీ ఈడే కొనుక్కున్నాడు. ఈడే కొనుక్కున్నాడు. అంత షాప్ అంతా అన్నీ ఉడుసంతా తిరిగేసి మళ్ళీ వచ్చి ఈడే కొనుక్కున్నాము. చూడండి ఈ విధంగా అయితే ఉన్నాయన్నీ. అక్కడ గోల్డ్ కనపడుతున్నాయే, అవి వెరైటీగా ఉన్నాయండి, నాకైతే బాగా నచ్చినాయి. ఈ సైడ్ వచ్చేసి ఇవి చూడండి, అవి గోల్డ్వి, అవి అయితే భలే ఉన్నాయి. అన్నీ ఊరగాయలు వేసుకునేకి, డైనింగ్ టేబుల్ మీద వాటర్ పోసుకునేకి, జ్యూస్ అయినా పోసుకోవచ్చు దాంట్లో, డైనింగ్ టేబుల్ మీద పెట్టుకునేకి అన్నీ బాగున్నాయి గోల్డ్. ఇవన్నీ పింగాణివి అండి. వెయిట్ అయితే భలే వెయిట్ ఉన్నాయి. అట్లనే రేటు కూడా అట్లనే ఉన్నాయి, కానీ అడగచ్చు తగ్గిస్తారు. ఇంక ఇవన్నీ క్లిప్పులు ఇవన్నీ అవి ఈ విధంగా అయితే ఉన్నాయి. ఇవి చిన్నపిల్లలకు టోపీలు బాగున్నాయి, బుజ్జి బుజ్జి టోపీలు భలే ఉన్నాయి. ఇవన్నీ కార్లు అంట, 90 రూపీస్ ఏమన్నా తీసుకో, 90 రూపాయలు ఈ కార్లు అయితే. ఇంక ఈడ మా వానికి అడిగి ఇంకొక కారు అదంతా ఉరుసంతా తిరుక్కొని వచ్చి ఇంక ఈడ ఒక కారు కొనుక్కున్నాము. ఇంక ఇదంతా అయిపోయినాక చూడండి బ్యాంగిల్స్ కాటికి వచ్చినాము మళ్ళీ. అవంతా చూసుకొని ఈ బ్యాంగిల్స్ కూడా ఏమన్నా తీసుకో 100 రూపీస్ ఉన్నాయి. ఇంక ఇవన్నీ స్టీల్ సామాన్లు, పింగాణి సామాన్లు అండి. ఇవన్నీ పింగాణి సామాన్లలో కూడా ఫిక్స్ రేట్ పెట్టేసినారు. ఈ విధంగా అయితే అన్ని గ్లాసులు అన్నీ ఉన్నాయి. ఇంక వచ్చి ఫ్రేమ్స్ అన్నీ అలా అదే కల్మాలు అవన్నీ ఉండే ఫ్రేమ్స్ ఇంట్లో పెట్టుకునే బాగుంటాయి డెకరేషన్కి, పైన గోడలకు కూడా బాగా కనిపిస్తాయి. ఇంకవన్నీ ఇవే అండి. బురకాలు, జానీ మాజులు అన్నీ ఉన్నాయి. ఇదైతే ఇట్లుంది ఓవరాల్‌గా అంతా ఇట్లుంది. ఇక్కడైతే ఆ సైడ్ అయితే కవాలి జరిగిందంట. మేమైతే అప్పటి వరకు ఉండలేదు. అంతకు ముందు రోజే జరిగిందంట.